Hi guys, Mahesh friends. Andhra Pradesh నిరుద్యోగులకు చాలా మంచి వార్త అనేది రావడం జరిగింది. ఈ నెలాఖరుకు ఉద్యోగ ప్రకటన అయితే మనకు వెలువడనున్నట్లుగా ఏపీపీఎస్సీ అధ్యక్షుడు ఉదయభాస్కర్ అయితే తెలపడం జరిగింది. గ్రూప్ 1 మరియు గ్రూప్ 2కి సంబంధించి ఎవరైతే అభ్యర్థులు ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా చాలా మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. సో పూర్తి ఇన్ఫర్మేషన్ ఒకసారి చూద్దాం. ఈ నెలాఖరు నాటికి ఉద్యోగ ప్రకటనల జారీ ప్రక్రియను పూర్తి చేస్తామని చెప్పి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రకటించింది. గ్రూప్ 1, గ్రూప్ 2 ఉద్యోగ నియామకాల ప్రకటన జారీకి అవసరమైన వివరాలు శాఖల నుంచి అయితే అందినట్లు కమిషన్ అధ్యక్షుడు ప్రొఫెసర్ ఉదయభాస్కర్ తెలిపారు. గ్రూప్ 2 ఎగ్జిక్యూటివ్ పోస్టులను గ్రూప్ 1, 1B కింద గుర్తించాలా వద్దా అన్న దానిపై ప్రభుత్వం నుంచి అధికారికంగా సమాచారం అందలేదని పేర్కొన్నారు. ఈ నోటిఫికేషన్ కోసం అభ్యర్థులు ఎదురు చూస్తున్నారని ప్రస్తావించగా అధికారిక నిర్ణయాలు ప్రభుత్వ పరంగా జరిగి తమకు సమాచారం అయితే అందాల్సి అయితే ఉందంట. సో గ్రూప్ 3కి సంబంధించి ఇన్ఫర్మేషన్ చూస్తే పంచాయతీ కార్యదర్శి ఉద్యోగ ఖాళీ వివరాలు అయితే పూర్తి స్థాయిలో అయితే ఇంకా అందలేదని చెప్పి అంటున్నారు. అధికారులతో సంప్రదిస్తున్నారంట. అయితే మనకు అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ అధ్యాపక పోస్టుల ఖాళీలు ఇతర వివరాలు అయితే వీరి దగ్గర అయితే రావడం జరిగిందంట వీరికి. తర్వాత ఈ నెల 20వ తారీఖున మనకు కమిషన్ సమావేశంలో ఈ యొక్క జాబ్ నోటిఫికేషన్ సంబంధించి చర్చిస్తారంట. ఈ నెలాఖరు నాటికి కమిషన్ పరంగా జరగాల్సిన ఉద్యోగ ప్రకటన జారీ అనేది పూర్తవుతుందని చెప్పి మనకు వెల్లడించారు. సో ఖచ్చితంగా ఈ యొక్క నెలాఖరుకి అయితే ఆంధ్రప్రదేశ్లో ఈ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 సంబంధించి ఇతర పోస్టుల గురించి కూడా మనకు ఇన్ఫర్మేషన్ అయితే వచ్చేస్తుంది. నోటిఫికేషన్ అయితే మనకు రిలీజ్ అయిపోతాయి. Okay, so thank you, thanks for watching this video. So మరిన్ని అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకు అందించడం అయితే జరుగుతుంది. వీటికి సంబంధించి మీరు ముందుగానే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. Okay, so thank you.